Welcome to Mega nine T V. నేను మీ జనని. గంగిరెద్దులు, ధాన్యరాశులు, భోగి పండ్లు ఇలా సరదాలు సంతోషాలు పంచుతుంది సంక్రాంతి. మామిడాకుల తోరణాలు, పసుపు రాసిన గుమ్మాలు, గొబ్బెమ్మల సందడితో ప్రతి లోగిలి ప్రకాశిస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ అంటూ మూడు రోజుల ముచ్చటైన పండుగ ఇది.
కోనసీమ అంటేనే పండగ. ఇక్కడ గలగలా పారే గోదావరి, పచ్చని పంట చేలు, అందమైన కొబ్బరి తోటలు ప్రతిరోజు పండగ వాతావరణాన్ని తలపిస్తాయి. అలాంటి పండగకు పెద్ద పండగ తోడైతే అది చెప్పడానికి మాటల్లో సరిపోదు, చూడాల్సిందే. మరి ఆ పెద్ద పండగ విశేషాలు చూడాలంటే కోనసీమకి వెళ్దాం రండి.
తెలుగువారికి పెద్ద పండుగ అంటే సంక్రాంతి. గ్రామీణ సంస్కృతిలో పంటలు చేతికి అందిన సంతోషంలో జరుపుకునే సంబరాలే సంక్రాంతిగా స్థిరపడ్డాయి. పితృదేవతలను స్మరించుకోవడం, తమతో పాటు శ్రమించిన వారికి, పశు సంపదకు కృతజ్ఞతలు చెల్లించుకునే అవకాశాన్ని అందించడం ఈ మూడు రోజుల పండుగ ప్రత్యేకత.
మొదటిగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన దేశం సుసంపన్నంగా పాడి పంటలతో ఇంతలా విరాజిల్లుతుందంటే దానికి కారణం మన రైతు అనమాట. ఈ రైతు కష్టాన్ని మనం ఎంతో ఆనందంగా జరుపుకునే పండగే ఈ ఈ సంక్రాంతి పండుగ. రైతు ఇంతకాలం కష్టపడిన కష్టపడిన దానికి పంట చేతికొస్తుంది. ఆ చేతికొచ్చిన ప్రతిఫలాన్ని ఎంతో ఆనందంగా మన గ్రామాలు కానీ ఇలా ఈ సంవత్సరం సంక్రాంతిని ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. సో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరొక.
డిజిటల్ యుగంలో కనుమరుగవుతున్న సాంప్రదాయాలు, ఆచారాలని నిలబెట్టడానికి విద్యా సంస్థల్లో ఈ ఆచారాలను కంటిన్యూ చేయడానికి ముందుగా ఈ సంక్రాంతి సంబరాలని కాలేజ్ అంతా జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి డిపార్ట్మెంటు, అలాగే ప్రతి స్టూడెంటు, ప్రతి అధ్యాపకులు అందరూ కూడా సంప్రదాయాలను నించు నిలబెట్టే రకంగా, సంప్రదాయాల్ని ప్రతిబింబించే రకంగా కాలేజీని అందంగా తీర్చిదిద్ది ఈరోజు గరగలతోటి, సాంప్రదాయ గరగలతోటి, నృత్యాలతోటి మరియు అలంకారాలతో కాలేజీలో ఈ ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.
మేము పీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నాము. ఇక్కడ చా- సంక్రాంతి సెలబ్రేషన్లు చాలా బాగా జరుగుతున్నాయి. సాంప్రదాయమైన పిండి వంటలు ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ప్రభల తీర్థం, ఆ, కేరళ డ్రమ్స్, తంబూలా ఇవన్నీ చాలా మేము ఫస్ట్ ఇయర్ కాబట్టి ఇప్పుడే చూస్తున్నాము. చాలా ఆశ్చర్యపడుతున్నాయి. ఆ, మా కాలేజీలో ఇలాంటి సంతో సంక్రాంతి సంబరాలు జరగడం చాలా సంతోషంగా ఉన్నాయి. ఫ్రెండ్స్తో కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నాం. సాంప్రదాయమైన పిండి వంటలు కూడా తీసుకొచ్చాం. పాకుండలు, సున్నుండలు, అరిసెలు, జంతికలు ఇవన్నీ బాగుంటాయి. సంక్రాంతి అంటేనే ట్రెడిషనల్ ట్రెడిషనల్ గా కూడా రెడీ అయ్యాము.
మీకు మీ కుటుంబ సభ్యులకి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ ముందు సంక్రాంతి శుభాకాంక్షలు. ఎప్పుడులాగే సంక్రాంతి సంబరాలు అంబరానికి తాకేలా ఉన్నాయి. ప్లస్ ఈ కోనసీమ అంటేనే ఫస్ట్ సంక్రాంతికి హైలైట్గా ఉంటది. సంక్రాంతి అనగానే ఫస్ట్ అందరూ కోనసీమకి వస్తారు. అలాంటిది మా అమలాపురంలో బీవీసీ కాలేజ్లో సంక్రాంతి సంబరాలు అనేది అంబరానికి తాకేస్తాయి. ప్రతి డిపార్ట్మెంట్ అలా చేస్తారు. First of all I'm M B A student. ఇది మా ఎంబీఏ డిపార్ట్మెంట్ అండ్ ఇవన్నీ మా ఎంబీఏ డిపార్ట్మెంట్ చేసే సంక్రాంతి సంబరాలు. అండ్ మా బాయ్స్గా గంగిరెద్దులు వస్తాయి, కేరళ డప్పులు, ముగ్గులు వేసుకుంటాం, కైట్ కాంపిటీషన్, రంగోలీ, మెహందీ అన్ని కాంపిటీషన్స్ పెట్టి కోడి పందాలు చాలా జరుగుతాయి కూడాని. ఇంకా చెప్పాలంటే ప్రభలు కూడా ఉంటాయి, ప్రభలు తీస్తారు. మొత్తం మీ మినీ పొంగల్ సెలబ్రేషన్స్ మొత్తం బీవీసీ కాలేజ్లో చూడొచ్చు అనమాట. అంత అమలాపురం ఒక ఎత్తు అయితే బీవీసీ కాలేజ్లో మినీ పొంగల్ సెలబ్రేషన్స్ అనేది ఒక ఎత్తు.
ప్రాధాన్యత ఇచ్చే మన కోనసీమలో చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ బీవీసీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఎడ్యుకేషన్తో పాటు ఈ వినోదాలకి అలాగే సంస్కృతి సాంప్రదాయాలకి విలువలు పెంపొందే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడంలో భాగంగా ఈరోజు ఈ ఈ మన కళాశాలలో సంక్రాంతి సంబరాలు అనేది అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. సో ఈ ఉత్సాహ వాతావరణం చూసినట్లయితే ఈ ఎంతటి ప్రాధాన్యత ఉంది ఈ సంస్కృతికి సాంప్రదాయాలకి అనేది మనకి చాలా ఈజీగా అర్థమవుతూ ఉంది. సంక్రాంతి వేడుకల్లో భాగంగా అనేక రకాలైనటువంటి ప్రభలు ఏర్పాటు చేయడం, అలాగే గొబ్బిళ్ళు, తర్వాత వివిధ రకాలైనటువంటి పిండి వంటలు అనేక కార్యక్రమాల్లో భాగంగా ఇక్కడ ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాల్లో అనేక మంది విద్యార్థులు వివిధ భాగాల్లో పాల్గొనడం జరిగింది.
సౌరమానం ప్రకారం సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో ప్రవేశిస్తాడు. దాన్ని సంక్రమణం లేదా సంక్రాంతి అంటారు. అలా ధనురాశి నుంచి మకరంలోకి సూర్యుడు ప్రవేశించే రోజు మకర సంక్రమణం, మకర సంక్రాంతి అని అంటారు. దక్షిణం వైపు ప్రయాణాన్ని పూర్తి చేసుకున్న సూర్యుడు ఉత్తర దిశగా ఈ రోజు ప్రయాణం ఆరంభిస్తాడు. అది ఉత్తరాయణ పుణ్యకాలం. చాంద్రమానం ప్రకారం సంక్రాంతి పుష్యమాసంలో వస్తుంది. ఈ మాసంలో చంద్రుడు పుష్యమి నక్షత్రానికి దగ్గరగా సంచరిస్తాడు. కాబట్టే ఆ పేరు వచ్చింది. పుష్య అంటే పోషించే శక్తి కలిగినది అని అర్థం. పుష్యలక్ష్మిని స్వాగతిస్తూ సంక్రాంతిని వైభవోపేతంగా జరుపుకుంటారు.
సంక్రాంతి అనేది ఒక ఫెస్టివల్లా కాకుండా అందరికీ తెలిసేటట్టుగా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని చెప్తున్నాము. అన్నీ గంగిరెద్దుల కానించి అన్నీ బాగా చెప్తానికి ట్రై చేస్తున్నాము, అందరికీ చూపిస్తున్నాము. కొత్త కొత్త జనరేషన్స్కి ఇది ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పేసి తీస్తున్నారు. చాలా బాగా జరుగుతాయి బీవీసీ కాలేజ్లో. ప్రతి ఇయర్ ఇంకా ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఈ ఇయర్ కూడా బాగా చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా చేశారు. గంగిరెద్దులు, ముగ్గులు పోటీలు, మెహందీ ఇవన్నీ పెడతారనమాట మా కాలేజ్లో. అందరూ పార్టిసిపేట్ చేసి చాలా హ్యాపీగా చేసుకుంటాం అన్నమాట ఈ సంక్రాంతి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పంట చేతికొచ్చే సమయం కాబట్టి మేము ఈ విధంగా ఈ క్రాఫ్ట్‌ని చేసాం. ఇందులో ఏంటంటే పంట ఎలా మొదలవుతుంది, మనం పంటని ఏ విధంగా చేస్తాము, అది ఏ విధంగా మన చేతికొస్తుంది, అండ్ ధాన్యం పండించిన తర్వాత అది మనకి బియ్యం మరియు వడ్లు, వడ్లుని బియ్యం, పోహ అండ్ మూర కింద చేస్తాం. ఆ మూడు విధాలని మేము ఇక్కడ చూపించడం జరిగింది. అండ్ పాతకాలంలో మనం ఏంటంటే ఎద్దుతో దున్నించే వాళ్ళం. అది అండ్ ఇంకా ఎద్దుల బండి మీద ధాన్యాన్ని మనం మిల్లు దగ్గరికి తీసుకెళ్ళి ఆడించడం జరిగింది. కాబట్టి మేము ఈ విధంగా చూపించాం దీన్ని.
ప్రజెంట్ మనం బీవీసీ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాం. ఇక్కడ సంక్రాంతి పండుగను ఎంతో అట్టహాసంగా వైభవంగా జరుపుతున్నారు. కాలేజీ చైర్మన్ మనతో ఉన్నారు, కనకయ్య గారు. ఆయనతో మాట్లాడారు. సార్, ఈ ప్రతి సంవత్సరం మీరు ఎంతో వైభవంగా ఈ ఉత్సవాలు అయితే జరుపుతున్నారు. పండుగ సంక్రాంతి పండుగ అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి?
మన ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని ఈ రోజుల్లో కూడా మనము సాంప్రదాయబద్ధంగా చేసుకోవాలి. దీన్ని మర్చిపోకుండా ఎవ్రీ ఇయర్ ఇటువంటి కార్యక్రమాలన్నీ మన కాలేజీలో తప్పకుండా చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టడం కోసం ప్రత్యేకంగా.
అందరికీ నమస్కారం. ముందుగా బీవీసీ సంస్థ నుంచి అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ ఎవ్రీ ఇయర్ ఇలాగా మా బీవీసీ సంస్థలో అందరూ పిల్లలు, అందరూ టీచర్స్, స్టాఫ్ అందరూ కలిసి ఇలా చాలా ఆహ్లాదకరంగా వైభవంగా బీవీసీ సంస్థలో ఆ, సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. గత ఇరవై ఏడేళ్లుగా ఇక్కడ ఈ ట్రెడిషన్ని మేము ఫాలో అవుతున్నాము. ఈ జనరేషన్ ఎంత జనరేషన్ మారినా, టెక్నాలజీ వచ్చినా, ఎంత చేసినా మన కల్చర్ని, మన రూట్స్ని మర్చిపోకూడదని మేము మా పిల్లలకి ఎప్పటికెప్పుడు ఈ మన కల్చర్ని గుర్తు చేస్తూ ఈ ట్రెడిషన్ని మేము కాపాడుతూ ఉంటుంటాము. మళ్ళీ మరొక్కసారి బీవీసీ సంస్థ నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రైతులు ఆరుగాలం కష్టించి పండించిన పంటలు ఈ పండుగ సమయానికి ఇళ్లకు చేరుకుంటాయి. ప్రకృతి ఆహ్లాదంగా ఉంటుంది. రైతులకు వారికి సాయపడిన పశుగానానికి ఇది విశ్రాంతి సమయం. సంక్రాంతి సమయానికి ఎక్కడెక్కడి వాళ్ళంతా తమ ఊళ్ళకు చేరుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. నిజానికి ధనుర్మాసం ఆరంభం నుంచి సంక్రాంతి శోభ దర్శనమిస్తుంది. దీన్నే నెల పట్టడం అంటారు. ఇళ్ల ముందు ఆవు పేడతో కల్లాపి చల్లి అందంగా రంగవల్లులు తీర్చి మధ్యలో కంటికి ఇంపుగా గొబ్బెమ్మలు పేరుస్తారు. వాటిని గుమ్మడి, చామంతి, బంతి తదితర పూలతో అలంకరిస్తారు. వాటి చుట్టూ తిరుగుతూ గొబ్బి పాటలు పాడుతారు. గడపలకు పసుపు కుంకుమలు పూస్తారు. గుమ్మాలకు పచ్చటి తోరణాలు కడతారు. సంక్రాంతి రోజుల్లో హరిదాసులు, గంగిరెద్దుల వారు, జంగం వారు, బుడబుక్కల వారు, పగటి వేషధారులు ఇలా ఎందరో తమ జానపద కళా వైభవాన్ని ప్రదర్శిస్తారు.
కనకయ్య గారు కాలేజీ గారు, అయా బీవీసీ కాలేజీ, అయా మానవాబులు బోన కనకయ్య గారికి, అయా అలాగే కమిటీ వారికి, అయా మన మాస్టర్లకి, అయ్యా మా నల్ల బుజ్జి గారికి అయ్యా సంక్రాంతి శుభాకాంక్షలు. ఊరికి జయమని గంగిరెద్దు అంటే గంగిరెద్దు ఒకటే, హరిదాసు ఒకటే, ఇలాగా ఊరికి జయంకరం అని చెప్పి ఊరంతా బాగుండాలి, ఏ కాలేజీ అయినా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఇలాగ తిరుగుతున్నాను మరి.
రమణ గోవిందో హరి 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 వైకుంఠవాస హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
మహాదేవరా జయమవుతుంది, జయము జయము జయమవుతుంది. ఆహా, అమ్మ పలుకు జగదంబ పలుకు, అంబర పక్షి పలుకు, ఆకాశ వేణు పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు, పలుకమ్మ పలుకు, ఆ అమ్మ పలుకు జగదంబ పలుకు, అంబరామ జగదంబారావే, కంటి కంటి నీ కాళీ రావే, వైరే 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 మాత. శుభోధ్యాయం కలిగి పాడి పంటలు కలిగి భోగభాగ్యములు కలిగి సిరులు కలిగి సిరి సంపదలు కలిగి సిరివారద తోడు కలిగి శుభోధ్యాయంగా వర్ధిల్లాలి. పండగ రోజుల్లో జయం కలుగుతుందండి, జయం కలుగుతుంది మహారాజా.
గోవిందో హారే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మరి ధనుర్మాస రోజుల్లో మరి చక్కగా కనిపించేటటువంటి నెలగంట ప్రారంభం నుంచి మరి హరిదాసులు హరినామ సంకీర్తనలు చేస్తూ మరి పురవీధుల్లో మరి గ్రామంలో కూడా హరినామ సంకీర్తనలతో హరిదాసులు తిరగడం జరుగుతుంది. మరి యొక్క ధనుర్మాస రోజుల్లో చక్కనైనటువంటి హరిదాసులు ప్రతి గ్రామంలో కూడా ఈనాడు సంచరించడం జరుగుతుంది. మరి రోజులు మారిపోయాయి, కాలం మారింది, తరాలు మారాయి, మనుషులు కూడా మారిపోతున్నారు. ఈ యొక్క రోజుల్లో హరిదాసులు అనేవారు కనుమరుగయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. మరి గ్రామాల్లో ప్రతి ఒక్కరూ కూడా హరిదాసులను ఆదరించండి, కళని బ్రతికించండి. మరి సంక్రాంతి సంబరాల్లో భాగంగా హరిదాసుల్ని, అదేవిధంగా గంగిరెద్దుల వారిని మరి కనిపించేటటువంటి ధనుర్మాస రోజుల్లో వచ్చేటటువంటి ఈ యొక్క హరిదాసుల నామ సంకీర్తనలు చేస్తూ ప్రతి గ్రామంలో కూడా తిరుగుతూ ఉంటారు హరిదాసులు. కాబట్టి మా యొక్క పోషణ అనేది చాలా కష్టతరంగా అవుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి హరిదాసుల్ని ఆదరించి ఈ యొక్క ధనుర్మాస రోజుల్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు అంబరానంటే విధంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
మా బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ బట్లపాలెం క్యాంపస్లో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి హాలిడేస్ ఇచ్చే ముందు క్యాంపస్ పొంగల్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఇంజనీరింగ్ పిల్లలకి సంక్రాంతి దాని యొక్క విశిష్టత గురించి తెలియజేయాలి. మన సాంప్రదాయాలు పూర్వీకుల నుంచి కూడా మనం ఏం నేర్చుకుంటున్నాం సంక్రాంతికి అంటే, ఇది ముఖ్యంగా మా ప్రాంతంలో పిల్లలందరూ కూడా రైతులు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా సంక్రాంతి పండగ పంట వాళ్ళ చేతులకు వచ్చే సందర్భం ఇది. సో రైతులు పిల్లలు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఆ సాంప్రదాయాన్ని మేము గత ఇరవై సంవత్సరాలుగా కూడా మా కాలేజీలో కొనసాగిస్తున్నాం. మీ మెగా నైన్ న్యూస్ వరకు కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, మా క్యాంపస్కి వచ్చి ఈ సంక్రాంతి సంబరాలు కవరేజ్ ఇచ్చినందుకు. Thank you అండి.
ఇలా ఫ్రెండ్స్ తో సంక్రాంతి ముందే జరుపుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు పండుగలో రోజులన్నీ ఈ రోజే జరుపుకోవడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే ఫ్రెండ్స్తో కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం సంక్రాంతి అనేది. Thanks for the college management for celebrating all these type of events. Thank you.
మాకు చాలా ఆనందంగా ఉంది సంక్రాంతి జరుపుకోవడం. ప్రతి సంవత్సరం మా ఫ్రెండ్స్ తో ఉండడం ఇంకా ఆనందంగా ఉంది. బొమ్మల కొలువు, ఆ, గంగిరెద్దులు అన్ని మేము ప్రభలు అన్ని హైలైట్ అవుతాయి.
మెయిన్గా ప్రభలు ప్రభలు అయితే హైలైట్.
అదే చాలా బాగా చేసుకున్నాం. ముందుగా మేనేజ్మెంట్ కి thank you.
మన సంక్రాంతి అంటే ఏంటి? మన తెలుగు సంప్రదాయాన్ని బాగా చెప్పేది సం- సంక్రాంతి. ఈ పండుగ ద్వారా మనం మన మన సంప్రదాయాన్ని బాగా చూపించ చూపిస్తున్నాం. కాబట్టి ఈ ఈ ప్రోగ్రామ్స్, ఇక్కడ అరేంజ్ చేసిన ప్రోగ్రామ్స్, మన చాలా మంది ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ మన సంస్కృతి సంస్కృతి సంప్రదాయాలు అన్నింటినీ మర్చిపోతూ ముందరికి వెళ్తున్నాం. సో ఇటువంటి సిచ్యువేషన్ లో మనం ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్ని మన కాలేజ్ లో పెట్టడం వల్ల మన యూత్ కూడా మన దీని దీని దీనిలో పాల్గొనడం ద్వారా మన సంస్కృతి సంస్క- సంప్రదాయాల్ని కాపాడుకోవాలి. సో ఈ సెలబ్రేషన్స్ వల్ల మనకి ఇంకా మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడుకోవడానికి ఇంకా ఆ, సహకరించవచ్చు.
గుర్తొచ్చేది ట్రెడిషన్. అందులో మూడు భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి, ఇంకా కనుమ. కనుమ అనేది రైతుల పండుగ. ఇంకా సంక్రాంతి అంటే గుర్తొచ్చేది పిండి వంటలు, ఇంకా గంగిరెద్దులు, గో ఇదేంటి హరిదాసులు, కోతి కొమ్మ చాట్లు, ఇంకా ప్రభల తీర్థం, ఇంకా చాలా గుర్తొస్తాయి. ఇలాంటి ట్రెడిషన్ అందరినీ ఇప్పుడు ఈ జనరేషన్ మర్చిపోతుంది. ఈ జనరేషన్కి గుర్తు చేయడం కోసం ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇవన్నిటిని చూస్తే మన ఫ్యూచర్ జనరేషన్ ఇంకా డెవలప్ అవుతుంది. Tradition is the most important and ఇప్పుడు you should follow. And ఈ డెకరేషన్స్ ఇవన్నీ చాలా నచ్చాయి మాకు. ఇంకా ఇలాంటివన్నీ ఫ్యూచర్ జనరేషన్కి అందించడమే దీని కాన్సెప్ట్.
నేను ప్రసన్న ఫ్రమ్ బీవీసీ కాలేజ్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సం- సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కాలేజ్లో, చాలా బాగా జరుగుతున్నాయి. ఇది దీని థీమ్ ఏంటంటే అందరూ కలిసి చేసుకోవడం, మన ట్రెడిషన్ని ఫార్వర్డ్ చేయడం. అంటే అందరూ ఇక్కడ హ్యాపీగా చేసుకుంటున్నారు. అదే మన ఇంటి దగ్గర అయితే ఇంతలా చేయడానికి ఉండదు, ఎవరింట్లో వాళ్ళు ఉంటాం. ఇక్కడైతే అందరూ చక్కగా కలిసి ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ బాగా ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా చేశారు. అన్ని కాంపిటీషన్స్ అంటే ముగ్గులు కాంపిటీషన్స్, కైట్ ఫెస్ట్, కైట్ ఎగరవేయడం, ఇంకా చాలా ట్రెడిషన్ అంటే ట్రెడిషనల్ వాక్ అన్ని చాలా బాగా మేనిఫెస్ట్ చేశారు ఇక్కడ. అన్నయ్య వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు, మా సీనియర్స్ కూడా ఇవన్నీ చేయడానికి. So we are enjoying it. Thank you for giving me this opportunity.
Sankranti పర్వదినాలైన మూడు రోజుల్లో మొదటి రోజైన భోగి భోగి మంటలు వేయడంతో మొదలవుతోంది. ఇంట్లో పనికిరాని వస్తువులను మంటల్లో వేస్తారు. దానివల్ల అరిష్టాలు తొలగిపోతాయని భావిస్తారు. ఇంట్లో అందరూ నలుగు పెట్టుకొని అభ్యంగన స్నానాలు చేసి ఇష్ట దైవాలను పూజిస్తారు. ఇళ్లలో బొమ్మల కొలువులు ఏర్పాటు చేస్తారు. సాయంత్రం చిన్న పిల్లలకు భోగి పండ్లు పోయడం, పేరంటం జరపడం సాంప్రదాయం. పిల్లలకు భోగి పండ్లు పోస్తే దృష్టి దోషం పోతుందని వాళ్ళ నమ్మకం.
ఇప్పుడు సంక్రాంతి ఇంతకుముందు ఒకలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంటుంది. ఇంతకుముందు జనరేషన్లో చాలా సంక్రాంతి అనేది చాలా మంచిగా జరుపుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చే జనరేషన్ పెరిగే కొద్దీ సంక్రాంతి అనేది చాలా అంటే తెలియట్లేదు ఎంత కొంతమందికి. సో సంక్రాంతి అంటే యాక్చువల్లీ పిండి వంటలు, గొబ్బెమ్మలు, ముగ్గులు ఇవన్నీ కాబట్టి మా కాలేజ్లో ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదే సంక్రాంతి ఆ, చూడండి.
సంక్రాంతి శుభాకాంక్షలు. సో బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా మంచిగా సంబరాలు జరుగుతున్నాయి, ఎప్పుడూ జరుగుతాయి, బట్ ఇంకా మంచిగా జరుగుతున్నాయి. సో మంచిగా ముగ్గులు, గొబ్బెమ్మలు అన్నీ మంచిగా మన తెలుగు సంప్రదాయాన్ని కాపాడడానికి బీవీసీ ఎప్పుడు ముందుగానే ఉంటుంది. ఇవన్నీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము బీవీసీలో పార్ట్ అవ్వడం చాలా హ్యాపీగా.
అందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు B V C Bona Venkata Chalamayya Institute of Technology and సైన్స్లో సంక్రాంతి ఫెస్టివల్, ప్రీ ఫెస్టివల్ జరుపుతున్నాం. ఎందుకు జరపవలసి వస్తుందంటే, పిల్లలు కమింగ్ కమింగ్ జనరేషన్స్ ఈ సంక్రాంతి అన్న మన ఫెస్టివల్స్ యొక్క ఇంపార్టెన్స్ మర్చిపోతున్నారు. సో దాన్ని గుర్తు చేయడానికి మన జనరేషన్స్, కమింగ్ జనరేషన్స్ మన స- సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలి, అందరూ పాల్గొనాలి. ఎందుకంటే మన భారతదేశం యొక్క కల్చరు చాలా గొప్పదమైనది, అది మన పిల్లలకి తెలియాలి, తెలియపరచాలి. ఈ రోజుల్లో ఈ మోడర్న్ టెక్నాలజీస్ వచ్చి సోషల్ మీడియాకి అడాప్ట్ అయిపోయి పిల్లలు మన యొక్క సంప్రదాయాన్ని మర్చిపోతున్నారు. బట్ ఈరోజు చూస్తూ ఉంటే మన బీవీసీ కాలేజీలో ఎంతో అట్టహాసంగా ఉల్లాసంగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇక్కడ భోగి మంటలు, గంగిరెద్దులు, బొమ్మల కొలువు, ప్రభలు, సో అన్ని రకాలుగాను మేము ఎంకరేజ్ చేస్తున్నాం పిల్లల్ని ఆ యొక్క సంస్కృతి సంస్కృతి సంప్రదాయాలు తెలియటానికి. So I'm very happy and అందరికీ మరి ఒక్కసారి ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Sankranti అంటేనే ఆ, ముగ్గులు కో- ముగ్గులు ఆ, హరిదాసులు, ప్రభల తీర్థం. ఆ, మా డిప్లొమా కాలేజ్ బీవీసీ కాలేజ్లో ఇవాళ ప్రభలు అందరూ ఆ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రభలు చేశారు. అసలు మన కల్చర్ని ఇప్పుడు మర్చిపోతున్నారు. దాన్ని తిరిగి తీసుకొచ్చేలా మా కాలేజ్ వాళ్ళు ఇంత మంచి సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేస్తున్నారు. మీరందరం చాలా హ్యాపీగా సంక్రాంతి సంబరాల్లో పాలు పంచుకున్నాం. ట్రెడిషనల్ స్వీట్స్ అండ్ అందరూ మర్చిపోయిన రకాలు అన్ని రంగురంగుల ముగ్గులు, మొత్తం మన ఆ, సంస్కృతి సాంప్రదాయాలను మేము మళ్ళీ తిరిగి తీసుకొస్తున్నాం. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. ఈ రోజు మేము మినీ పొంగల్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది ఎందుకు చేసుకుంటున్నాం అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అందరినీ మర్చిపోతున్నారు. ఇవన్నీ చేసి మళ్ళీ మేము నైంటీస్లోకి వెళ్ళి ఇలా చేసి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం అని చెప్పడం కోసం మేము ఇవన్నీ చేసాం. ఈ రోజు ఫుడ్ ఫెస్ట్, ప్రభల తీర్థం చేసుకున్నాం. ఆ, ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సెస్ ఇలా చాలా రకాలుగా చేసుకున్నాం. మేము చాలా ఎంజాయ్ చేసాం. ఒక్కసారిగా పాతకాలానికి వెళ్ళాము. ఇలా ఉంటాయి అని మాకు కూడా అర్థమైంది. మేము ఫ్యూచర్ జనరేషన్ కూడా ఇలా ఉండాలి అని చెప్పడానికి ఈ మినీ పొంగల్ అనేది సెలబ్రేట్ చేస్తున్నాం. Thank you.
మన ఫ్యూచర్ జనరేషన్స్కి పాత పద్ధతులు ఎలా ఉంటాయి ఇవన్నీ కూడా తెలియట్లేదు. సో దానికోసమే బీవీసీ కాలేజ్ వాళ్ళు సో పాత పద్ధతిలో సంక్రాంతి ఎలా జరిగేది, ఆ మూడు రోజుల పండుగని మనకి ఒకే రోజులో ఇక్కడ చూపిస్తున్నారు.
భోగి ఉంది అంటే మనం ఏం ఏమంటాము, మనలో ఉన్న చెడుతత్వాన్ని అంతా కూడా మంటలో వేసేసి ఇప్పటి నుంచి పాజిటివిటీని తీసుకురావడమే భోగి అంటే. నెక్స్ట్ మనం సెకండ్ డే అంతా కూడా సంక్రాంతి జరుపుకుంటాం. సంక్రాంతి అంటే రైతులకి పంట చేతికొచ్చే రోజు. సో దాన్ని రిప్రజెంట్ చేస్తూ మనం సంక్రాంతిని జరుపుకుంటాం. మూడవ రోజు వచ్చేసరికి కోళ్ళ పందాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. దీనితో పాటు అమ్మాయిలు చాలా ట్రెడిషన్స్ ని మర్చిపోతున్నారు. లైక్ ముగ్గులు వేయడము ఇవన్నీ కూడా మానేసి నార్మల్ గా పెయింట్ తో వేసేస్తున్నారు. వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రివెంట్ చేసి మన పాతకాలం పద్ధతి నుంచి ముగ్గుల్ని తీసుకురావడం ఇవన్నీ వేపించి ఇక్కడ చూపిస్తున్నారు. సో దీనివల్ల ప్రకృతిలో ఉన్న పాజిటివిటీ ఇంకా పెరుగుతుంది.
అందరికీ నమస్కారం. సంక్రాంతి సంబ- సంబరాలను పురస్కరించుకుని ఈరోజు B V C Institute of Technology and సైన్స్లో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో పాల్గొని ప్రభలు తయారు చేయడం, రంగవల్లి, రక రకరకాల ఫుడ్ ఫెస్టివల్స్, ఎన్నో కార్యక్రమాలతో ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఇంతగా ఘనంగా నిర్వహించడానికి సహకరించిన మేనేజ్మెంట్కి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈ రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. శ్రీరంగనాథునిలో గోదాదేవి ఐక్యమైన రోజైన భోగినాడు వైష్ణవాలయాలలో గోదా కళ్యాణం కన్నుల విందుగా జరుగుతుంది. మరునాడు సంక్రాంతి. పితృదేవతలకు తర్పణాలు ఇచ్చే రోజు కాబట్టి దీన్ని పెద్దల పండుగని, వ్యవహారికంగా పెద్ద పండుగ అని పిలుస్తుంటారు. తర్పణాలతో పాటు దానాలకు కూడా ప్రాధాన్యం ఉంటుంది. ప్రధానంగా కుష్మాండ అంటే గుమ్మడి పండు దానం చేస్తారు. సూర్యారాధన కూడా ఈ రోజున విశేషంగా చేస్తారు. ఇంటికి వచ్చిన బంధువులతో పాటు విందు వినోదాలతో ఉత్సాహంగా గడుపుతారు.
మన తెలుగు సాంప్రదాయం అంటేనే మనకు గుర్తొచ్చే పండుగ సంక్రాంతి. సంక్రాంతి అన్నాక మనకి ఎక్కువ ఏం గుర్తొస్తాయి? పిండి వంటలు గుర్తొస్తాయి. సో మేము ఇక్కడ చాలా పిండి రకాలన్నీ ప్రదర్శించడం జరిగింది. వీటి ఇదేమో ఒక రాష్ట్రం యొక్క స్పెషల్ మోమోస్, అది పాకుండలు, ఇది పొంగడాలు, ఇవి వచ్చేసి నువ్వుల లడ్డూలు, ఇవి వచ్చేసి పాకుండలు, ఇవి మోమోస్. ఇది ఒక రాష్ట్రం యొక్క స్పెషల్, అది పాకుండలు, ఇది నువ్వుల లడ్డూలు. ఇలా మేము ఇంకా రకరకాల పిండి వంటలను అయితే ప్రదర్శించాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఈ- ఈ రోజు మేము బీవీసీ కాలేజ్లో సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సంబరాల్లో భాగంగా మేము ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ఇరవై తొమ్మిది రకాల వంటలు తయారు చేసాము. ఇది జున్ను, అలాగే పాలకోవా, పాయసం, ఆ, సోంపాపిడి, కాజు బర్ఫీ, ఇలా రకరకాల ఐటమ్స్ తయారు చేసే తయారు చేసి పెట్టడం జరిగింది. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలా మందికి సంక్రాంతి అంటే ఏంటో తెలీదు, భోగిమంటలు అంటే ఏంటో తెలీదు. వాళ్ళందరికీ ఇవన్నీ తెలియజేయడం కోసం మేము ఇలా రకరకాల రాష్ట్రాల యొక్క స్పెషల్ ఐటమ్స్ తయారు చేసి డిస్ప్లే చేయడం అని జరిగింది.
వ్యవసాయంలో తమకు సాయపడిన వారికి ధన, ధాన్య, వస్త్ర రూపంలో కానుకలు ఇస్తారు. మూడో రోజే కనుమ.
తమకు పంటల రూపంలో సంపద లభించడానికి దోహదం చేసిన భూదేవికి, పశుగానానికి కృతజ్ఞతలు తెలుపుకోవడం ఈరోజు విశేషం. రైతులు పశువుల కొట్టాలను శుభ్రం చేసి, పశువులను కడిగి వాటి కొమ్ములకు రంగులు వేసి పూలదండలతో వాటిని అలంకరిస్తారు. కొత్తగా పండిన వరి ధాన్యంతో పొంగలి వండి దేవునికి నివేదించి వాటికి పెడతారు. తమ పంట పొలాల్లో దాన్ని చల్లుతారు. పక్షులకు ఆహారంగా గుమ్మాలకు వరి కంకులు కడతారు. కొందరు నాలుగో రోజును ముక్కనుమగా జరుపుకుంటారు. దేవ, పితృ, మనుష్య, ఋషి, భూత రుణాలను పంచ రుణాలు అంటారు. వీటన్నింటి నుంచి విముక్తి కలిగించేదే సంక్రాంతి.
మూడు రోజుల పండుగని ముగ్గులను చూపించాను. తెలుగు రాష్ట్రాల్లో అన్నిటికన్నా పెద్ద పండుగ సంక్రాంతి. మూడు రోజులు ఆ, జరుపుకుంటాము. ఆ, మొదటి రోజు భోగి మంట వేస్తాము. రెండో రెండో సంక్రాంతికి ఆ, అందరూ భోజనాలు అవి పెట్టుకుంటారు పెద్దలకి. మూడో రోజు కనుమ, రైతుల పండగ, బండ్ల పూజలు అవి కూడా చేసుకుంటారు. అలాగే ఈ సంక్రాంతిలో ము- ముఖ్యంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు ఇవి మొదటిగా అందరూ పోటీలు పెట్టుకుంటారు. అలానే మా కాలేజీలో కూడా ఈ ముగ్గుల పోటీ పెట్టారు. దాంట్లో మేము ముగ్గు వేసి పాల్గొన్నాము. దీంట్లో గొబ్బెమ్మలు అలాగే అన్ని బొమ్మలు కూడా పెట్టాము. కోడి పందాలు, ఆ పాతకాలపు అన్ని కూడా ఇక్కడ పెట్టి మేము చూపించాము ఒక ముగ్గులో.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పిండి వంటలు. పిండి వంటలు మేము అన్నీ ఇక్కడ డెకరేట్ చేసుకుని పెట్టుకున్నాం. పర్యావరణానికి ఎలాంటి ఆటంకం కలగకుండా అన్నీ ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీ మెటీరియల్స్ తోటి మేము డెకరేట్ చేసాం. ఇంకా దానికి సంబంధించిందే మేము గార్నిష్ కూడా చేసాం.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము బీవీసీ కాలేజ్ నుంచి అమలాపురం బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామండి. ఇక్కడైతే ఈ రోజు మినీ పొంగల్ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం. దీని మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి ఎవరికి కూడా what is what అనేది, మన కల్చరల్ గురించి, మన వాట్- మన కల్చర్ ఏంటి, వాటిలో ఉన్న సాంప్రదాయాలు ఏంటి అనేది చాలా మందికి తెలీదు. ఇన్ఫాక్ట్ మాకు కూడా తెలీదు. ఆ, మేము మా సీనియర్స్ నుంచి అండ్ మా లెక్చరర్స్ నుంచి కొన్ని కొన్ని గైడెన్స్ అయితే తీసుకుని ఈ మినీ పొంగల్ అనేది అయితే మేము ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో మేము చాలా చాలానే నేర్చుకున్నాం. ఆబ్వియస్లీ చెప్పాలి అంటే చాలా నేర్చుకున్నాం. అండ్ ఇది ఫస్ట్ అయితే మా జూనియర్స్ కూడా చెప్పాలి అనేది. అండ్ ఇది మేము కండక్ట్ చేసింది అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాలి, కనీసం మినిమం నాలెడ్జ్ మీద తెచ్చుకోవాలి అని. మెయిన్ ఏంటంటే మాకు చాలా వరకు కూడా ఈ పిండి వంటలు కానీ, ఈ ముగ్గులు కానీ ఈ జనరేషన్ వాళ్ళకి ఎవరికీ తెలియదండి. బట్ మేము మా కాలేజ్ లో అయితే ఆ, ముగ్గులు కాంపిటీషన్ పెట్టుకున్నాం. సో that అందరూ ముగ్గులు ప్రాక్టీస్ చేసుకున్నారు. వాళ్ళకి దాని మీద ఒక చిన్న అవగాహన అనేది వచ్చిందండి. ఇంకా ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టుకున్నాం. ఫుడ్ స్టాల్స్ లో అయితే డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ మేము అయితే అరేంజ్ చేసాం. ఆ, అన్ని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ ఉంటాయని లిటరల్ గా మాకు కూడా తెలియదు. ఆ, మేమైతే మా టీచర్స్ నుంచి చాలా వరకు గైడెన్స్ తీసుకున్నామండి. మేము ఇదంతా చేయడానికి వెనకైతే మా టీచర్స్ ఇంకా మా లెక్చరర్స్ సహాయం చాలా ఉంది. వాళ్ళ సహకారానికి సహాయానికి చాలా thanks అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
హలో అండి, నా పేరు హ్యాన్సన్. నేను హైదరాబాద్ నుంచి వచ్చా.
సో ఈ ఫెస్టివల్ని నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఆ, ఇలాంటి కల్చర్, ఇలాంటి లోకల్ ఫుడ్ అంటే మా హైదరాబాద్లో ఇలా ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అవైలబుల్ దొరకవు. బట్ ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్, మన తెలుగు కల్చర్, ఈ గంగిరెద్దులు, అరిసెలు, బూరెలు, గారెలు, సో ఇవన్నీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఫర్ మీ. చాలా బాగుంది. So I thoroughly enjoying this festival here. Wish you all a very happy Sankranti.
అందరికీ నమస్కారం. బీవీసీ విద్యా సంస్థల నుంచి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు బీవీసీ విద్యా సంస్థల్లో సంక్రాంతి పండుగ ముందస్తు స- ఉత్సవాలు జరుగుతున్నాయి. సో ఈ ఉత్సవాల్లో భాగంగా ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. ఇందులో చాలామంది విద్యార్థులు ఆ, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇందులో మీరు చూస్తున్న విద్యార్థుల్లో బీహార్ నుంచి వచ్చిన విద్యార్థులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మన తెలుగుదనాన్ని ఆ, ఆవలించుకుని ఆ, చాలా చక్కగా పాల్గొంటున్నారు. అలాగే అమ్మాయిలు కూడా ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్స్లో పాల్గొంటున్నారు. ట్రెడిషనల్ డ్రెస్ కాంపిటీషన్సే కాకుండా రంగోలీ competition, mehndi mehndi competition, kites competition, traditional food competition, ఇలాగ ఎన్నో కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నాము. సో మన తెలుగుదనాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ పోటీలు నిర్వహిస్తున్నాము బీవీసీ విద్యా సంస్థల నుంచి. Thank you, thank you one and all.
మేము బీవీసీ ఐటీఎస్ విద్యా సంస్థలో మేము చదువుకుంటున్నాం అందరం. నేను త్రిబుల్ ఈ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా పేరు ఆర్విడి హనుమాన్. మీకు ము- ముందస్తుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా కళాశాలలో మినీ పొంగల్ సందర్భంగా ఎన్నో కాంపిటీషన్స్ మా అందరికీ కండక్ట్ చేశారు. ముఖ్యంగా traditional dress competition, traditional food competition, kite competition and also mehndi competition, rangoli competition కూడా మా కళాశాలలో కండక్ట్ చేశారు. దీంతో మేమందరం చాలా ఆనందంగా ఇవి పాల్గొన్నాం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా బీవీసీ భట్లపాలెంలో చాలా బాగా సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. అండ్ ఇది చాలా అంటే మనకి మర్చిపోయిన పద్ధతులు, ట్రెడిషన్ ఇవన్నీ తెలపడానికి ఇవి చేస్తున్నారు. అండ్ చాలా అంటే చాలా తెలుసుకున్నాం దీని నుంచి. మా ఫ్యాకల్టీ చాలా సపోర్ట్ ఇచ్చారు మాకు. వాళ్ళు హెల్ప్తోనే మేము చాలా చేసాము. అండ్ పిండి వంటలు చాలా అంటే చాలా ఇక్కడ ఫుడ్ ఫుడ్ ఇవన్నీ పెట్టాము. అలాగే గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, నెక్స్ట్ కేరళ డ్రమ్స్, నెక్స్ట్ తంబోలా అన్నీ జరుగుతున్నాయి. అండ్ దీని నుంచి చాలా అంటే చాలా తెలుసుకున్నాం. మా ఫ్యూచర్ జనరేషన్ అందరూ ఇవి మర్చిపోతున్నారు. వాళ్ళకి తెలియడానికి కూడా ఇది చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంది మాకు. And thank you for this opportunity.
సూర్యుడి ఆరాధనతో పాటు యజ్ఞ యాగాదుల ద్వారా దేవరుణం, దానాలు, పిండ ప్రదానాల ద్వారా పితృరుణం, ఆ ఏడాదిలో తమకు లభించిన సంపద నుంచి పంచుకోవడం ద్వారా మనుష్య రుణం, ధాన్య సాధనలు, సత్సంగాల్లాంటి మంచి కార్యక్రమాల ద్వారా ఋషి రుణం, పంచభూతాల సాక్షిగా భూమి, పశువులు, పక్షులకు సమర్పించే వాటి ద్వారా భూత రుణం తీరుతాయంటారు పెద్దలు. ఈ విధంగా సాంప్రదాయాలు, సంస్కృతుల సమాహారమే సంక్రాంతి.
కొత్త అల్లుళ్ళు, పొంటి మరదళ్ళు, రకరకాల పిండి వంటలు, కోడి పందాలు. పెద్ద పండుగ అంటే కోనసీమ కోనసీమనే చెప్పుకోవచ్చు. మొత్తం పండగ వాతావరణం అంతా కోనసీమలో కనిపిస్తుంది. ఈ పండుగను చూడడానికైతే రాష్ట్రం నలుమూల నుంచి కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా కోనసీమకు తరలి వస్తారు. మూడు రోజుల పాటు కోనసీమలో పెద్ద పండుగ అంటే ఏంటో కోనసీమలోనే కనిపిస్తుంది. ఈ పండుగ అసలు సాంప్రదాయాలు, సంస్కృతిని అద్దం పెట్టేలా మూడు రోజుల పాటు ఘనంగా ఇక్కడ సంక్రాంతి పండుగలు అయితే వైభవంగా ఈ కోనసీమ ప్రజలు ఎంతో ఇష్టంగా జరుపుకుంటారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, అమలాపురం నుంచి.